హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగున్నా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? పోలెలు, భక్షాలు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా అంటారు అనమాట. మా దగ్గర అయితే పోలెలే అంటామండి. మీ సైడ్ ఏమంటారు అన్నది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి పున్నమి రోజు వీడియో అనమాట. Welcome back to Sangeetha vlogs. వచ్చేసండి వీడియోలకి. ఇదిగోండి పున్నమి రోజు వీడియో. ఆ రోజు నోము ఉంది కాబట్టి నోము చేసుకునే వాళ్ళకి మండే వచ్చింది. నార్మల్గా పున్నం చేసుకునే వాళ్ళకి మంగళవారం అనమాట. మేము నోము చేసుకునే వాళ్ళు ఉన్నాం కాబట్టి నైట్ మొత్తం మనకి పున్నమి ఉండాలి కాబట్టి మండేనే చేసుకున్నాను అనమాట. నాకు రెండు కలిసి వచ్చాయండి. నోము ఒకటి, 16 సోమవారాల వ్రతం ఒకటి, అమ్మవారికి అభిషేకం చేయడం ఒకటి, మూడు కలిసి వచ్చాయి కాబట్టి చాలా హ్యాపీగా అనేది పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడైతే ఆల్రెడీ 2 గ్లాసులు వేరుశనగలు అయితే వేయించి పక్కన పెట్టుకున్నాను. అదే గ్లాస్తో 2 గ్లాసు నువ్వులైతే తీసుకున్నాను అనమాట. ఏం చేయడానికి అనుకుంటున్నారు? పల్లీల పోలేలు అనమాట. చాలా మంచిదండి హెల్త్కి. మినిమం 15 డేస్ అయితే ఉంటాయన్నమాట ఇవి. వేడి వేడి చేయగానే కొంచెం ఫ్యాన్ గాలికి ఆరబెట్టాలన్నమాట. నెయ్యి వేసుకొని వెన్నపూస వేసుకొని తింటే చాలా బాగుంటాయండి. పిల్లలకి హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. నువ్వుల లడ్డు అంటాము, పల్లీల లడ్డు అంటాము, పల్లి పట్టీలు అంటాము. ఇలా చేసుకొని తినే బదులు ఇలా పోలేలు చేసి ఇవ్వండి. ఐరన్ ఉంటుంది పిల్లలకి, హెల్త్కి చాలా మంచిది. నేనైతే చాలా ట్రై చేస్తాను అనమాట. దీపావళికి, సంక్రాంతికి ఇలా ఏమైనా పండగలు ఉంటే ఈ పోలేలు చేసి పెడతాను. వాళ్ళు ఎప్పుడైనా ఉంటే టైంపాస్గా వచ్చి తినేసుకుంటా ఒకటొకటి హాఫ్ హాఫ్ తినుకుంటా వెళ్తారనమాట. హెల్త్ కూడా మంచి, మనకు మెయిన్ నడుముకి బలం అనమాట లేడీస్కి. అన్నీ నువ్వులు హెల్త్కి మంచిదే, పల్లీలు మంచిదే, బెల్లం ఇంకా మంచిది. షుగర్ యాడ్ చేయము కాబట్టి ఇంకా మంచిదన్నమాట. ఆల్రెడీ ఇక్కడ అన్ని మిక్సీకి వేసి నేను పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. బెల్లం అయితే పాకానికి పెట్టాను. పాకం ఏం అవసరం లేదు, జిగుటగా కొంచెం లైట్ పాకం అయితే సరిపోతుంది అనమాట. దాంట్లోని కొన్ని యాలకలు వేసాను. ప్రాసెసింగ్ అయితే చాలా ఈజీ అన్నమాట. పప్పుల పొలలు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. పూర్ణం పలసగైనా రాదు, పిండి పలచగైనా రాదు, ఈక్వల్గా క్వాంటిటీ మంచిగా ఉండాలి. అది ఇది అలా ఏం కాదండి, ఈజీగా రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మిక్సీకి అయితే వేసుకున్నాను, కొంచెం పించి సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట టేస్ట్కు. ఆ రోజైతే నేను సోమవారం ఉపవాసము, నోముల ఉపవాసము రెండు తినొద్దు కాబట్టి ఏం లేదు, 2 టీలు తాగి అలాగే ఉన్నానండి. చాలా హ్యాపీగా ఉందన్నమాట. అంత మంచి పూజ చేసుకున్నాను అమ్మవారిది, శివయ్యది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇదిగోండి ఇక్కడైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. అక్కడ ఆల్రెడీ పాకం అయితే అవుతుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి పోలేలు అయితే. ఒక 15 డేస్ ఉంటాయి కాబట్టి టెన్షన్ అనేది ఏముండదు. ఒకటేసారి నేను కిలో కిలోలు చేసుకొని పెట్టుకుంటాను ఎప్పుడు కూడా.
మనకు ఏమన్నా తినాలన్నా సడన్గా తీసుకుని పోయి తినొచ్చు అనమాట. ఇక్కడైతే పాకం అయితే రెడీ అయింది. ఎందుకంటే ఆల్రెడీ యాలకలు వేసాను దాంట్లో. మంచిగా మిక్స్ చేసుకోవాలి అంతే. ఒక గంట 2 గంటలు నానాలన్నమాట. పొడి పొడి రాకుండా మంచిగా మనకు ముద్దలా వస్తే పోలేలు చాలా బాగా వస్తాయి. కొంచెం మనం పూర్ణం ఎక్కువ పట్టి పిండి తక్కువ పడితే మెత్తగా అయితే పోలేలు ఇట్లా ఉబ్బుతాయి అనమాట. అంత బాగా వస్తాయి అన్ని పోలేలండి. ప్రతి ఒక్క పోలే చేసిన పోలే ఉబ్బిందనమాట. అంత బాగా వచ్చినాయి పోలేలు అయితే. ఎందుకంటే ఇక్కడైతే కలిపి అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆ రోజు 16 జ్యోతులు చేయాలి. నోము ప్రాసెసింగ్ చాలా ఉండదండి. ఇద్దరు ఉంటేనే పని అనేది ఇదవుతుంది. ఒక్కరు కదా, మన సిటీలో ఎవరిది వాళ్ళు చేసుకుంటారు. ఈ మధ్య అయితే ఊర్లో అయితే అందరూ తోటి కోడలు వాళ్ళు అందరూ ఉంటారు, మంచిగా కలిసి చేసుకుంటారు. ఇక్కడ ఎవరిది వాళ్ళు అలాగైన తర్వాత ఎవరిది వాళ్ళే చేసుకోవాలి కాబట్టి నాది నేను చేసుకున్నాను. అన్నీ మెల్ల పొద్దునుంచి సాయంత్రం వరకు చేసుకోవాలి. సాయంత్రం పూజ ఉంటుంది కాబట్టి ఆవులు వచ్చే ముందు మనం పూజ ఊర్లో అనేది దూడలు వచ్చే ముందు పూజ చేసుకోవాలంటారు కాబట్టి ఆ టైంకి పూజ అనేది స్టార్ట్ అయిందనమాట. 6 నుంచి 7 లోపలైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే 16 సోమవారాల వ్రతం కూడా ఆ మధ్యలోనే చేయాలి కాబట్టి రెండు నాకు కలిసి వచ్చి చాలా హ్యాపీగా అనేది పూజ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకో కొంచెం నాకు పాకం అయితే తక్కువ పడ్డది, ఆల్రెడీ ఉండింది, మళ్ళీ కొంచెం వేడి చేసి అయితే కలిపాను అనమాట. చాలా బాగా వచ్చినాయండి పోలేలు మీకు. ఇదిగోండి ఇలా అయితే కలిపేని పక్కన పెట్టాను అనమాట. ఇంకా కాయగూరలు అన్నీ కట్ చేసుకొని పక్కనైతే పెట్టాను. 16 రకాల కాయగూర అన్నీ ఒకటొకటే, 10 అన్నీ అవసరం ఏం లేదు, పావు పావు కేజీ కూడా అవసరం. అన్నీ ఒకటొకటి, బెండకాయ, దొండకాయ, క్యారెట్, బీట్రూట్, క్యాలీఫ్లవర్ అన్నీ ఒకటొకటి తీసుకొని కట్ చేస్తామన్నమాట. అన్నీ 16 అవుతాయి కాబట్టి 16 కాయగూరలది కర్రీ అనమాట. చాలా మంచిగా అయింది. కానీ అన్నీ చేసినా కానీ ఆ రోజు తినలేదనమాట. ఎందుకంటే ఆ రోజు నాకు ఫాస్టింగ్ కాబట్టి ఏమీ తినలేదన్నమాట. ఈ ఫాస్టింగ్ ఈవినింగ్ వరకు అయిపోతుంది. 16 సోమవారాల వ్రతం ఉప్పు కారం ఏమి తినొద్దు కాబట్టి ఏమీ తినలేదన్నమాట. ఇక తెల్లారైతే తిన్నానండి, చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఇంకొన్ని వాటర్ పాకం తక్కువ పడ్డదని చెప్పాను కదా, అది కూడా కలుపుకున్నాను. మనకు లిక్విడ్ అయింది అన్నట్టు ఏమనుకోద్దు, ఒక గంట సేపు నానబెడితే మంచిగా ఇట్లా గుంజుకుంటుంది అనమాట. ఇది బెల్లం పాకం కాబట్టి గుంజుకుంటుంది, చాలా మంచిగా వస్తాయి పూలలు. హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఒక్కసారి ఎవరైనా మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే కంపల్సరీ చేయండి. ఎందుకంటే ఇలా అయితే కలిపి నేనైతే పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఆల్రెడీ పిండి తడిపి కూడా పక్కన పెట్టేసుకుంటాను. అతి తొందరలో నెక్స్ట్ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను అనమాట. అమ్మవారికి ఎలా రెడీ చేశాను, శివయ్యకి ఎలా రెడీ చేశాను, ఏమేమి వంటలు చేశాను అనేది మొత్తం వీడియో ఉంటుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు అనమాట. ఇదిగోండి ఇక్కడైతే కర్రీకి తాలింపు వేసేస్తున్నాను. ఎందుకంటే అన్నీ 16 రకాలు అనమాట. అన్నీ ఒకటొకటి, ఎక్కువ ఏం తీసుకోలేదు, అన్నీ ఒకటొకటి, అన్నీ భలే టేస్ట్ వచ్చింది కూర. ఆ రోజైతే మేము టేస్ట్ చేయం కానీ ఆ రోజు ఎందుకు ఏ పూజకైనా మనం వంటలు చేస్తుండే టేస్ట్ చేయం కాబట్టి ఒక అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. మరి ఎవరైనా అంటారు మీరు దేవునికి నైవేద్యం పెడితే దేవుడు ఏమన్నా తింటారంట. దేవుని దగ్గర నైవేద్యం తిని చూడండి ఒకసారి. మనం పెట్టినప్పుడు ఒకలా ఉంటుంది, తిన్న తర్వాత ఒకలాగా ఉంటుంది, టేస్ట్ మారిపోతుంది. స్వామివారు ఏ దేవుడైనా టేస్ట్ కంపల్సరీ చేస్తారనమాట. అది మనం తిని చూడండి ఒకసారి ఎవరైనా. పెట్టిన తర్వాత, పెట్టే ముందు ఎలా ఉంది, పెట్టిన తర్వాత ఎలా ఉంది అనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఇలా ఇక్కడైతే కూరకైతే తాలింపు వేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిలేసి, జీలకర్ర ఆవాలేసి, కరివేపాకు, ఉల్లిగడ్డలు వేసుకుని తాలింపు వేసేసాను అనమాట. ఇదిగోండి చాలా బాగా వచ్చింది. ఈ విధంగా అయితే అన్నీ ఒకటి ఒకటి వన్ బై వన్ అయితే చేసుకుంటూ వెళ్ళాను అనమాట. ఇక్కడ నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసి పెట్టేసుకున్నాను. నూనెలోనే అది కూడా గోలుస్తున్నాను అనమాట. దాని వెంబడి ఒకటి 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 వేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా జ్యోతులు చేసుకోవాలి. అది కూడా పిండితో 16 జ్యోతులు అనేది చేసుకోవాలన్నమాట. 16 జ్యోతులతోని ఆ అమ్మవారికి హారతి ఇస్తామన్నమాట. మామూలు హారతి, కర్పూర హారతి, పచ్చహారతి ఏమి కాబట్టి దీంతోనే 16 పిండి రకాల జ్యోతులే హారతి ఇస్తాం కాబట్టి అవి చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి కర్రీ అయితే అయిపోయింది. పిల్లలు ఇంట్లో ఉంటే ఏదో ఒక హెల్ప్ చేసేవాళ్ళండి. ఆ రోజే స్కూల్ స్టార్ట్ మెయిన్, ఆ రోజే వెళ్తామని వాళ్ళు వెళ్ళారనమాట. ఏదో ఒకటి ఉంటే ఏదో ఒక వర్క్ చేసేవాళ్ళు, పూలు గుచ్చేవాళ్ళు, బయటికి వెళ్ళి ఏదో తీసుకొచ్చేవాళ్ళు. వాళ్ళు లేకపోవడం వల్ల ఒక్క ఏదో ఒక చెంబు తీసినా కూడా నేనే తీయాలి, పెట్టినా కూడా నేనే పెట్టాలి. ఎవరు చేస్తారు? మన పని మనమే చేసుకోవాలి కాబట్టి అన్నీ అవ్వడం వల్ల ఒకటేసారి మీద పడ్డట్టు అయిందనమాట ఆ రోజు. అలా అయిపోయింది. ఇదిగోండి ఇక్కడైతే కర్రీ కొంచెం నేను సాల్ట్ పసుపు వేసి మూత అయితే పెడుతున్నాను అనమాట. కర్రీ అయితే ఎక్సలెంట్ వచ్చింది. ఈ విధంగా మా దగ్గర ప్రాసెస్. కొందరికైతే కార్తీక నోములు, దీపావళి నోములు అలా ఉంటాయన్నమాట. మాకు అవి ఏమి ఉండేయండి. ఓన్లీ శ్రావణ మాసంలో లక్ష్మీ నోము అనేది ఒకటి ఉంటుంది అనమాట. నేను శ్రావణ మాసంలో అష్టమి రోజు ఒక వీడియో పెట్టాను కదా మీకు, లక్ష్మీ నోమని. అలా అమ్మవారికి మంచిగా అందంగా రెడీ చేసి అన్ని వంటలు అన్ని పూలతో అలంకరించి అమ్మవారికి ఆ రోజు స్టార్ట్ చేస్తామన్నమాట. ఈ పున్నమి రోజుకి బట్ట ముక్కలతో మళ్ళీ దారం అనేది అది ముడిప్పేది ఉంటుంది. అంతే నోము మా దగ్గర. ఆ రోజు కట్టుకుంటాము, ఈరోజు ఇప్పుతాం అంతే. మళ్ళీ ఆ దారానికి పంచామృత అభిషేకం చేసి ఊడిపిస్తే నోము అయిపోయినట్టు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అదే ప్రాసెసింగ్ అనమాట, అదే నోము దారాలు అనమాట. అలా అయితే కంటిన్యూ చేస్తూ వస్తున్నాం అనమాట. అది అత్తమ్మ వాళ్ళు అలాగైన తర్వాతనే వాళ్ళకి దారాలు ఇస్తేనే నోము ప్రాసెసింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. నేనైతే మా గృహప్రవేశం అయిన తెల్లారి నుంచి అత్తమ్మ చెప్పిందనమాట, గృహప్రవేశం అయిపోయింది కదా, పిల్లలు పెళ్ళైనాక మళ్ళీ పెళ్ళి ఎప్పుడు వస్తుంది, మళ్ళీ పట్టుకొని రాదు మధ్యలో అని చెప్తే దసరా ఒకటి, నోము దారం ఒకటి, రెండు అత్తమ్మ అప్పుడే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నాను. ఇక్కడైతే 16 జ్యోతులు అయితే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి మంచిగా గోధుమ పిండి గట్టిగా కలుపుకొని ఇలా 16 రకాల జ్యోతులు, 16 ఉండాలి. ఇవి చేసి దీంట్లో మళ్ళీ ఉడికిస్తాము. వాటర్లో వేసి మంచిగా ఒక 10-15 నిమిషాలు కొంచెం ఆయిల్ వేసి ఉడికిస్తే సరిపోతుంది అనమాట. చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఏదైనా మన మనసుకి ఓపిక ఉండాలండి. మన బాడీకైనా మనం చేయాలనుకుంటే మనిషికి మించి ఏదీ లేదు. మనిషి చేయాలని అనుకోవాలి అంతే, అంతకన్నా మించి ఏమీ లేదు. ఇలా 16 జ్యోతులు చేసి అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ బొడ్డొత్తులు చేస్తున్నాను అనమాట. అవి కూడా 16 చేసి నెయ్యిలో తడిపి పక్కన పెట్టుకున్నాను అవి కూడా. మళ్ళీ వీటిలో మంచిగా వెలగాలి కదా, అమ్మవారికి జ్యోతులతోనే హారతులు ఇస్తామన్నమాట. అమ్మవారికి ఇస్తాము, మళ్ళీ బయట పోయి చందమామ కూడా హారతి ఇస్తామన్నమాట. అలా అయితేనే ప్రాసెసింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టు లెక్క అనమాట. ఎందుకంటే జ్యోతులు అయితే అయిపోయినాయి. మీ దగ్గర నోములు ఎప్పుడు చేసుకుంటారో, ఎలా చేసుకుంటారు అనేది నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా దగ్గర ఉన్న పద్ధతులన్నీ మీకు యథావిధిగా ఎలా చేసుకుంటాం అనేది చెప్తున్నాను అనమాట. ఇదిగోండి, ఆల్రెడీ స్టవ్ మీద ఒక బాండి పెట్టేసి నీళ్ళైతే మసలడానికి పెట్టాను. కొంచెం ఆయిల్ వేసాను అనమాట. ఇవి దీపాలు అతుక్కొద్దు కదా ఒకటికొకటి, కాబట్టి ఆయిల్ వేసాను అనమాట. అక్కడ ఆల్రెడీ బజ్జీలు వేస్తున్నాను అనమాట నైవేద్యానికి. ఆ స్టవ్ మీద అది పెట్టాను, ఈ స్టవ్ మీద అది పెట్టాను అనమాట. ఇలా అయితే ప్రాసెసింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో పూజ ఎలా చేసుకుంటాను, ఏమేమి చేస్తాను, అమ్మవారికి ఎలా అలంకరిస్తాను, ఏమేమి పెడతాను, 16 సోమవారాల వ్రతం ఎలా చేసుకుంటాను, లింగం ఎలా చేస్తాను అనేది నెక్స్ట్ పూజ వీడియో మొత్తం ఉంటుంది అనమాట. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.